సారీ రా సిద్ధు.
తప్పు చేసిన తర్వాత చెప్పే సారీకి, అవసరం తీరిపోయిన తర్వాత చెప్పే థ్యాంక్స్కి నా దృష్టిలో వాల్యూ లేదు, వాల్యూ లేదు, వాల్యూ లేదు.
ఎంత లక్షణంగా ఉందిరా, తొందరపడి చిన్నప్పుడు పెళ్లి చేసుకున్నట్టుంది. I miss der I miss der I miss der.
అది నా ఎక్స్.
ఇక్కడికి ఎందుకు వచ్చింది?
నా ప్రజెంట్ని సెట్ చేయడానికి వచ్చింది. అన్న ఒక కాఫీ.
ఒకటి కాదు, రెండు కాఫీ. So handsome.
ఇదిగో ఇదిగో, చూడ్డానికి ఐస్ క్రీమ్లా ఉంది, తిని పారదొబ్బుతున్నా.
తిని
నిజంగానే ఏదో రోజు తిని పారదొబ్బితే అప్పుడు అర్థమవుతుంది, అప్పుడు అర్థమవుతుంది. ఎడ్రగో, నేను నీకు అడిక్ట్ అయిపోయా. గంటో రెండు గంటలో కాదు, twenty four by seven three sixty five days నువ్వు నాకు కావాలి. ఏమైంది ఏమైంది?
సిద్ధు, సారీ చెప్పు, సారీ చెప్పు.
నేను చెప్పను సార్. ఏయ్, బండి వరకు వచ్చాడు కాబట్టి పొట్టు వదిలేసా, అదే నీ వరకు వస్తే చంపేస్తా.
నిజంగా నీకు నేను కావాలనిపిస్తే అట్లీస్ట్ ఒక సారీ అయినా చెప్పాలి.
ఏయ్, ఏంటి సారీ సారీ అని దొబ్బేస్తున్నారు అందరూ? తప్పు లేనప్పుడు నేనెందుకు చెప్పాలి సారీ? తప్పు చేయని ప్రతోడు నా దృష్టిలో హీరోనే రా. వాడు చేసిన తప్పుని రియలైజ్ అవుతాడు చూడు, వాడు ఇంకా పెద్ద హీరో.
ప్రపంచంలో ఇంత మూర్ఖంగా ఎవరైనా ఉంటారా సిద్ధు?
మీ ఆడల కోసం మా మగాళ్ళు యుద్ధాలు చేసినా మీకు అర్థమై సావదే.
దేవుడు ఎప్పుడు మాట్లాడటం మానేశాడో తెలుసా సిద్ధు? మనిషి మోసం చేయడం మొదలుపెట్టినప్పుడు.
ప్రేమ చాలా గొప్ప, ప్రేమ చాలా ప్రేమ చాలా ప్రేమ, కానీ అది ఇచ్చే బాధ అది ఇచ్చే బాధ చాలా భయంకరంగా ఉంటుంది.
ప్రేమ గొప్పది కాదు, అది ఇచ్చే మనిషి గొప్ప.